చెకుముకు రాళ్ళు,
వజ్రాలు అంటే మనం కూడా వెతుకుదామని వచ్చినాము.
అనంతపురం డిస్టిక్ vajrakarur మండలం. ఈ పేరు ఆల్మోస్ట్ andhrapradesh లో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి. ఈ ఊరు గుంటకల్కి 14 కిలోమీటర్స్, మన తాడిపత్రికి 82 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ జూన్ నెల వర్షాలు పడ్డాయంటే ఇక్కడ మొత్తం పొలాల నిండా జనాలు ఉంటారు వజ్రాల వేటకి.
ఇంకా మనం కూడా పోయి వేట చేసేద్దాం. ఓకేనా? క్లైమేట్ అయితే చాలా బాగుంది. Let's go.
వజ్రాల పేరు చెప్తేనే ఫస్ట్ గుర్తొచ్చే ఊరు vajrakarur అండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో andhrapradesh అనే కాదు, కర్ణాటక, తమిళనాడుతో సహా ఇక్కడికి వచ్చి వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటారు.
ఒక ఆమె ఏకంగా 2 నెలలైందంట ఇక్కడికి వచ్చి. ఆమెకి చిన్న అంటే చిన్నది అది దొరికింది ఆమెకి 2 నెలల నుంచి. మనం ఎంత ఆఫ్టర్ ఆల్ అంటే అదృష్టం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు అనుకో. జస్ట్ అట్లా మా ముందర ఒక ముగ్గురు పిల్లలు కూర్చున్నారు. ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అట్లా అట్లా బుడకలాడింటారు. వాళ్ళకి దొరికింది. అంటే అది వజ్రం కాదో తెలియదు. వేరే పెద్ద ఆయనకు చూపించింటే ఆయన వజ్రమే బాబు వెళ్ళిపోండి అన్నాడు. అంటేనే వాడు దౌడ పక్కలు ఇక్కడ నుంచి ఈ వెళ్ళిపోయాడు వాడు, vajrakarur నుంచి వెళ్ళిపోయాడు వాడు. అట్లుంటుంది.
ఇలాంటి రాళ్ళు అయితే చాలా అంటే చాలా దొరుకుతాయి. పాపం కొంతమంది దీనిలోనే వజ్రాలు అనుకుంటారు. ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నాడంటే ఆయన ఇంత జాగ్రత్తగా పెట్టుకున్నాడు. దీనిని చెకుముక్కు రాళ్ళు, సూది ముక్కు రాళ్ళు అని ఏదో పిలుస్తారు. కొంతమంది ఇవి తెలియక చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటున్నారు ఇలా.
ఏం రా మామ, దొరికినాయా?
దొరికింది.
పెద్దదే సన్నదే?
లావుది కేజీన్నర.
మంచి టైం పాస్ ఫ్రెండ్స్. ఇప్పుడే వేరే వాళ్ళకైతే దొరికింది. జస్ట్ ఒక ఇద్దరికో ముగ్గురికో అనుకుంటా. చిన్నది కానీ బాగుంది, చూసినాము. చూడండి చూడండి, అలా షైనింగ్ షైనింగ్ ఉంటుంది. మేమైతే మంచి వీడియో తీసుకోనికి అయితే వచ్చినాము. యూట్యూబ్లో మంచి వీడియో దొరుకుతుందని. మొత్తం ఫ్రంట్ కెమెరా అయితే చూపిస్తాం.
vajrakarur గుంటకల్ రూట్కి ఇది చాలా అంటే చాలా famous. HP gas back side ఇది. ఎంత లేదన్నా ఒక 20-30 ఎకరాలన్నా ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. నాకు మ్యాక్సిమం కౌంట్ అయితే తెలియదు. ఎంత లేదన్నా చుట్టూ సరౌండింగ్స్ ఒక 2-3 కిలోమీటర్లు ఇదే పరిస్థితే.
మన శివగాడు ఏరిన రాళ్ళు ఏమో ఏది వజ్రాలు ఏవి మామ? వజ్రాలు ఏవి మామ? వజ్రాలు ఏవా ఇంత పెద్ద పెద్ద వజ్రాలు ఏరితే ఎట్లా? చూడండి ఆ బ్యాగు, మెల్లో టవాలా, ఆ చేతికి బాటిల్, పక్క ప్లానింగ్తో వచ్చినట్టున్నావే. ఎన్ని లక్షలు కొడదామని వచ్చినావు?
10 కోట్లు.
ఓ my God, direct 10 కోట్ల మంది అంటే ఇంక వాళ్ళంతా ఎంత, వాళ్ళంతా ఎన్ని కోట్లు తెచ్చుకుందామని వచ్చినారు?
50 కోట్లు.
పరీక్షించుకోండి, పరీక్షించుకోండి నీ అదృష్టాన్ని. ఉంటుంది పరిస్థితి చూడండి, ఇలా షైనింగ్ షైనింగ్ ప్రతి ఒక్కటి. మీలో ఎంతమంది ఇంతవరకు వజ్రకరూరుకి వచ్చి ఇలా అదృష్టాన్ని పరీక్షించుకున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. అంటే చాలా వరకు వజ్రం అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు చాలా మందికి. ఇలాంటి రాళ్ళు ఏరుకుంటున్నారు. చాలా మందికి వజ్రం అంటే ఏదో కూడా తెలియలే పాపం. కానీ జనాలు మాత్రం చాలా అంటే చాలా మంది వచ్చేసినారు. అంటే ఎవరి అదృష్టం వాళ్ళు పరీక్షించుకుందామని. మనమైతే మంచి యూట్యూబ్ వీడియో పెట్టుకుని వచ్చినాము. అంటే మనం కూడా వెతుకుదామని వచ్చినాము, ఏదో మన అదృష్టం కొద్దీ దొరుకుతుందో లేదో అని చూద్దాం. ఇంకా సాయంత్రం వరకు టైం ఉంది. ఇప్పుడు టైం అయితే 1 గంట అవుతుంది. చల్లగా ఈ చేనులలో కూర్చొని ఇలా చపాతి, మీల్స్, వాటర్ బాటిల్ తింటంటే వచ్చే మజా మాత్రం 5 స్టార్ హోటల్లో కూర్చొని తింటన్నా కూడా రాదు నాకు తెలిసినంత వరకు అయితే. ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాం. ఓకే, ఇలా ఒక్కొక్క పొలంకి ఎంత లేదనుకున్నా 20 నుంచి 30 మంది ఉంటారు. చిన్న పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. కొంతమంది అయితే చిన్న పిల్లలని, అదే అంటే పుట్టిన పిల్లలని చెట్టుకి ఉయ్యాలేసి, ముసలోళ్ళు అయితే కళ్ళు కూడా సరిగా కనపడవు, వాళ్ళు కూడా వచ్చినారు.
వజ్రాలు.
రక్షించుకోవాలా. ఇటు నుంచి ఇటు గుంటకాయలు వెళ్ళిపోతుంది. ఇటు నుంచి ఇటుకి vajrakarur famous HP gas Indian petrol bunk అక్కడ. యా ఊరు నుంచి వచ్చినావు? ఏనా? ఎన్ని రోజులే వచ్చి? ఈరోజేనా? దొరికిందే మీ వాళ్ళలో ఎవరికన్నా మీ ఊర్లో కానీ? అవునులే అవునులే.
కొంచెం మెరుస్తుంది అది, అసలు మెరిచేది కాదు, ఏం కాదు. ఇంతలా దొరికింది ఇంకొక ముస్లిం సాయనకి ఏమి ఇట్లే ఉంది.
ఎక్కడ దొరికింది ఇంకా?
ఆడాడ దొరికింది.
అటు పట్టుకో.
మొత్తం కనుచూపు మేర ఇలాంటి రాళ్ళే ఉంటాయి. దీనిలో ఆ వజ్రాలు ఉంటాయి. ఆ వజ్రాల్ని మనం
పగులు లేకుండా డబ్బులు వచ్చలేదు.
అన్నీ చిక్కినాయి పాపం మన
పాపం. ఇక్కడ ఏం చిక్కలేదా?
నువ్వు వీడియో కొడుతున్నావా?
మార్నింగ్ వచ్చినాం.
ఈరోజేనా?
ఉమ్. ఇదిగో ఈ పీసు.
అన్ని కలర్స్ రాజు ఇదే.
ఇది ఇంద్రధనుసు టైప్ కనిపిస్తుంది పీసు.
కానీ పగులు వచ్చిందంటనా?
పగులు వచ్చింది ఇది ఇదిగో మధ్యలో లైట్గా. అది కలర్స్ కనబడుతున్నాయి చూడు.
అవి కలర్స్ కనపడుతున్నాయి.
ఉమ్.
చూడు ఎంత బాగా కనపడుతున్నాయి సునీత.
మొత్తం పోయే కొద్దీ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత దూరం ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మనం వచ్చింది అక్కడ నుంచి. మన బైక్ అదో ఆడుంది. కార్లు వేసుకొని మరీ వచ్చినారు కార్లు. ఇక మొత్తం వీళ్ళ బ్యాచ్ ఒక నలుగురు ఐదు మంది ఉన్నారు. మొత్తం ఇలాంటి రాళ్ళే ఏరుకొని.
దాంట్లో ఒక్క రాయన్న కాదంటారన్న పని చేయలేదు.
బాగున్నాయంటే ఏం పనిచేయలేదని.
ఒకటిలో అన్నీ సుదుముక్కరాళ్ళు అంటారు. ఓకే, సుదుముక్కలు చెప్పుకుంటే బాగుండే రాళ్ళు.
ఆ రాయి అప్పుడే అట్లే వాళ్ళ దిమ్మగా ఉంటుంది ఆ రాయి.
ఇదే అండి మన vajrakarur వజ్రాల వేట, మన Ranga Creations YouTube channel నుంచి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, Ranga Creationsకి సబ్స్క్రైబ్ చేసుకోండి.